శ్రీ గణేశాయ నమః. మన సనాతన ధర్మంలోని గొప్పతనం ఏంటంటే మార్గాలు ఎన్ని ఉన్నా కూడా లక్ష్యం మాత్రం ఒక్కటే. సహస్రనామాలతో పిలిచిన పలికేవాడు మాత్రం ఒక్కడే. ప్రతి భక్తుని లక్ష్యము, ప్రతి భక్తుని ఆర్తి ఒక్కటే, అదే విఠల విఠల పాండురంగ. ఈ పాండురంగడు ఎవరో కాదు, స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే కలియుగంలో తన భక్తులను అనుగ్రహించటానికి మహారాష్ట్రలోని పండరీపురంలో పాండురంగడుగా కొలువు తీరి పూజలందుకుంటున్నాడు. ఇక్కడి ప్రజలు పాండురంగడిని ప్రేమగా విఠల అని లేదా మౌలి అని పిలుస్తూ ఉంటారు. మన తిరుమలలో బ్రహ్మోత్సవాలకెంత విశేషం ఉంటుందో పండరీపురంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున జరిగే వారి లేదా వార్కరీ ఉత్సవానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. దీనిని ఉత్సవం అనే కన్నా ఇది భక్తుల అకుంఠిత దీక్షతో తమ ఆరాధ్య దైవం కోసం చేసే ఒక పాదయాత్ర. అలాంటి ఇలాంటి పాదయాత్ర కాదు సుమా. స్వయంగా భగవంతుని పిలుపునందుకున్నారా అన్నంత ఆర్తితో ఒకేసారి లక్షలాది మంది భక్తజనము ఇరవై ఒక్క రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తూ కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఏకంగా నూట యాభై కిలోమీటర్లు పైగా ప్రయాణించి తొలి ఏకాదశికి ముందు రోజు అంటే దశమి కల్లా వారు అందరి ఏకైక గమ్యమైన పాండురంగడి దివ్య సన్నిధికి చేరుకుంటారు. అటు పిమ్మట మరుసటి రోజు ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు అంగరంగ వైభవంగా భక్తితో ఈ వార్కరీ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అసలు వార్కరీ అంటే ఏంటి? వారి అంటే యాత్ర, కారి అంటే భక్తులు. భక్తులు భక్తి పారవస్యంతో పరమార్థాన్ని తెలుసుకుంటూ తమ భగవంతుని వైపుగా చేసే ప్రయాణమే ఈ యాత్ర. దానినే వార్కరీ అంటారు. ఈ ఉత్సవానికి ఎన్నో దశాబ్దాల చరిత్ర ఉంది. చంద్రభాగా నది ఒడ్డున పాండురంగడు కొలువు తీరినప్పుడు స్వయంగా పరమశివుడే మొట్టమొదటిసారిగా ఈ వారి యాత్రను చేస్తూ ఏకంగా కైలాసం నుండి పండరీపురం వరకు వచ్చి స్వామిని దర్శించుకున్నారట. దాని తర్వాత ఎంతో మంది భక్తులు ఈ భక్తి ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. నేటికి ప్రతి సంవత్సరము కూడా సంత జానేశ్వర్ క్షేత్రమైన అలంది నుంచి, సంత తుకారాం క్షేత్రమైన దేహూ నుంచి, సంత ఏకనాథ్ క్షేత్రమైన పైతాన్ నుంచి, సంత ముక్తాబాయి క్షేత్రమైన జల్గావ్ నుంచి మరియు సంత సోపన్దేవ్ క్షేత్రమైన సస్వద్ నుంచి వారి వారి దివ్య చరణ పాదుకలను పల్లకీల్లో ఊరేగిస్తూ ఎందరో పాండురంగడి భక్త బృందాలు విఠలుని నామ సంకీర్తనలతో పండరీపురానికి తరలివచ్చి పాండురంగడిని దర్శించుకుని ధన్యులవుతున్నారు. విఠల విఠల పాండురంగ జై జై విఠల పాండురంగ. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.